Hello beautiful people, welcome back to poojitha's kitchen. అబ్బబ్బా, ఎంత రుచిగా ఉందండి. ఒక్క ముద్ద తిన్నారంటే మర్చిపోలేరు. ఒక్క ముద్ద నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే ఈ పచ్చట్లో జీవితంలో మర్చిపోలేరు. ఒక్కసారి ట్రై చేయండి, సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది పాలకూర పచ్చడి. ముందుగా దానికోసం పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియాలు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పాలకూర వేసుకొని మగ్గించుకోవాలి, ఉప్పు వేసుకొని. తర్వాత మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని చిన్నులపాయి, జీలకర్ర వేసుకొని, చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులోనే పాలకూర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఎండుమిర్చి, చిన్నులపాయి, ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే మిశ్రమాన్ని పచ్చట్లో వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన పాలకూర పచ్చడి 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. poojitha's kitchen subscribe చేసుకోండి.
కొండ బంతి గోరం.